హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. ఈ వ్లాగ్ అంతా మేము మొన్న బుధవారం మౌని అమావాస్య నాడు సింహాచలం అప్పన్న స్వామిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళామండి. అయితే మేము గుడి మెట్లు ఎక్కి గుడి దిగి అలాగా దర్శనం చేసుకుందామని ఫ్రెండ్స్ అందరూ అనుకున్నామండి. ఆ విధంగా వెళ్ళామన్నమాట. ఆ వ్లాగ్ అంతా మీకు చూడండి, చాలా చాలా బాగా నచ్చుతుంది. అయితే నా ఛానల్ ఫస్ట్ ఎవరైనా చూసేటట్టయితే Smiley Jyothi సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఇదిగోండి, ఎన్ఏడి నుంచి బస్సులో వెళ్తున్నాం అనమాట. సింహాచలం వచ్చేసామండి, దిగేసాము.
అదే అదే అవును, అర్థమైంది.
అయితే ఇప్పుడు మెట్లు ఎక్కాలి కదా, అక్కడ తలుపావంచ దగ్గర మీ అందరికీ తెలిసిందే, సింహాచలం మీరు కూడా చాలాసార్లు వచ్చి ఉంటారు.
మన
అయితే గుడి మెట్లు ఎక్కడం మాత్రం ఇది నేను ఫోర్త్ టైం అనమాట. త్రీ టైమ్స్ ఎక్కానండి. పెళ్ళి కాకముందు ఒకసారి, పెళ్ళికి పెళ్ళి అనుకునేటప్పుడు ఒకసారి వెళ్తాం కదా, అప్పుడు కూడా ఎక్కాను. తర్వాత మా వారితో వెళ్ళాను, తర్వాత మా సాయిరాంతో కూడా వెళ్ళాను అనుకుంటున్నాను. ఫోర్ టైమ్స్ వెళ్ళానేమో అనుకుంటున్నాను. ఇది ఫిఫ్త్ టైం అనమాట. అక్కడ తొలిపావంచ దగ్గర దర్శనం చేసుకొని సింహాద్రప్పన్ని అక్కడ కొబ్బరికాయ కొట్టి దీపం కూడా వెలిగించుకొని అప్పుడు స్టార్ట్ చేసామన్నమాట. మా మేము గుడి మెట్లు ఎక్కడం అందరూ అలాగే చేస్తారు, మేము కూడా అలాగే చేసామండి. ఇదిగోండి సింహాద్రప్పని లక్ష్మీ నరసింహుడు ఇక్కడ ఉన్నాడండి. బుధవారం మౌని అమావాస్య కదండి, ఆ రోజు తెప్పోత్సవం కూడా అనమాట. తెప్పోత్సవం సూపర్ జరిగిందండి. అది కూడా మీకు పెడతాను, ఆ వ్లాగ్ కూడా చూడండి. నెక్స్ట్ ఆ వ్లాగే పెడతాను. అసలు యాక్చువల్గా ఇందులోనే పెడదాం అనుకుని ఎక్కువైపోతుంది అని చెప్పి ఇంక పెట్టలేదు. అందుకు మేము గుడి దర్శనం చేసేంతవరకు పెట్టాను, తర్వాతది నెక్స్ట్ పార్ట్లో పెడతాను చూడండి. ఇదిగోండి ఇక్కడ మేము అక్కడ కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత దీపాలు వెలిగించడానికి అక్కడ ఒత్తులు కొనుక్కున్నాం అనమాట. మూడు వందల అరవై ఐదు ఒత్తు అయితే ట్వంటీ రూపీస్, సింగిల్ ఒత్తు అయితే పది రూపాయలు అనమాట. అది పట్టుకొని వెళ్ళి అక్కడ వెలిగించుకొని గుడి మెట్లు ఎక్కడం స్టార్ట్ చేసామండి. అయితే మా ఫ్రెండ్స్ అందరూ ఈజీగా ఎక్కారు, కానీ నేను కమిషనర్ గారు కొంచెం కష్టపడ్డాము. ఎందుకంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉండాలి మనకు, అది లేకపోవటం వల్లే మనం ఇలాంటివన్నీ ఎక్కలేము గమ్ముని. అయితే నాకు ఎప్పటి నుంచో కొంచెం దూరం నడిచినా మెట్లు ఎక్కినా కొంచెం ఆయాసం వస్తుంది.
అదంతా
సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోమృత్యుం నమామ్యం. భద్రం నరసింహం భీషణం భద్రం మృత్యోమృత్యుం నమ మృత్యోః మృత్యు మృత్యుం నమో నమః.
భీష్మం భద్రం నమో నమః.
లక్ష్మీ నరసింహుడి స్తోత్రం మా అక్క చదువుతుందండి. అక్కడ అందరూ చదివారు, నాకైతే అది రాదు.
గోవిందా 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 గోవిందా.
అది చదివి గోవిందా గోవిందా అనుకుంటూ గుడిమెట్లు ఎక్కడం స్టార్ట్ చేసామండి. మనం ఏ దైవకార్యం చేద్దాం అనుకున్నా దేవుడే మనకు తోడు ఉంటాడండి. మనకి ఎంత కష్టమైనా ఎక్కిస్తాడు. అలాగే మాకు ఓపిక లేకపోయినా నాకు అలాగే ఎక్కేసాను.
ఇల్లు ఇది. ఇక్కడ అందరూ హౌసెస్ కట్టుకున్నారు.
ఇక్కడ అందరూ రాళ్ళతో ఇల్లు చేసుకుంటున్నారనమాట.
ఆ వస్తున్నా వస్తున్నా అమ్మాయి,
అలా చేసుకుంటే ఇల్లు వస్తుందని అనుకుంటారు.
పదండి.
సరదాగా మేము కూడా చేసామన్నమాట.
పసుపు రాసావా?
చేసుకొని అక్కడ వీడియో తీసిన సరదా ఉంటుందండి. ఈ పాప చూడండి చక్కగా మెట్లకేమో పసుపు రాసి బొట్లు అవి పెట్టి వాళ్ళిద్దరూ వస్తున్నారు.
అలిపొచ్చిందా? అలిపొచ్చిందా? ఇప్పుడు రా,
తిరుపతిలో కూడా చాలామంది అలా చేస్తారు కదా, అలాగే ఆ పాప కూడా చేస్తే చిన్న వీడియో తీసాను బాగుంటుందని చెప్పి.
నువ్వు బొట్టు పెట్టురా, రా పెట్టు పెట్టమ్మా.
మా వాళ్ళందరూ బాగానే ఎక్కేశారండి.
నువ్వు పెట్టుకుంటే వెళ్ళిపోవాలా?
నేనును మా ఫ్రెండ్ కామేశ్వరి గారు కొంచెం కష్టపడ్డాం, కానీ ఎక్కేసామండి. అదే తిరుపతి మెట్లు అయితే చాలా ఇబ్బంది అయిపోదును.
పదండి, గోవింద అనుకుంటే వెళ్ళిపోండి ఒక్కొక్కరు.
కానీ తిరుపతి మెట్లు కూడా మొక్కు ఉందండి, వెళ్ళాలి. మా చిన్నోడికి మొన్న కాలు బాగోకపోవడం వల్ల వెళ్ళలేదనమాట. యాక్చువల్గా మొన్న తిరుపతిలో తిరుపతి వెళ్ళినప్పుడు వెళ్ ఎక్కాలి మెట్లు, కానీ ఎక్కలేదు.
కామేశ్వర్ గారు అవునా ఎట్లా వచ్చారు?
అది మొక్కు ఉండిపోయింది, మొక్కు తీర్చుకోవాలి.
అదే కదా.
అయితే సింహాద్రప్పన్నకు మాత్రం ఇలాగ మేము అప్పటికప్పుడే అనుకున్నాము. ముందు రోజు శివలింగాలు అంటే శివలింగాలు చేస్తున్నప్పుడు మా ఫ్రెండ్స్ అనుకున్నారు మనం వెళ్ళాలి అని చెప్పి.
కామేశ్వర్ గారి పర్సు పోతే గోవింద స్వామి వెతికి పెట్టాడు వీళ్ళ ద్వారా.
అయితే అప్పుడు మధ్యలో ఒక ఫ్రెండ్కి కాలు నొప్పి వలన ఆగిపోయారనమాట.
ఇవే తెలుస్తుంది.
మొత్తం శివలింగాలన్నీ ఫినిష్ చేసామండి. ఇప్పుడు చేసేసాము, మాకు ఇచ్చింది ముప్పై మూటలు ఇచ్చారు, ఫినిష్ చేసేసాం అనమాట. మేము ఫినిష్ చేసిన తర్వాత వాళ్ళు అనుకుంటే అయితే నేను కూడా వస్తాను, అలా టెన్ మెంబర్స్ అనుకొని వెళ్ళాము. ఇదిగోండి గుడిమెట్లు ఎక్కే దారిలో మధ్యలో శివలింగాలు కింద ఉన్నాయన్నమాట. అక్కడికి వెళ్ళి మేము అభిషేకం చేసినట్టు వాటర్ అది పోసామండి. నాకైతే ఏమనిపించింది అంటే శివలింగాలు చేసిన చేసాం కదా, అక్కడ రుద్రాభిషేకం జరిగితే కాశీ వెళ్ళి అవి, కానీ ఇక్కడ మా చేతులతో మేమే శివలింగాలకి రుద్రాభిషేకం చేసిన ఫీలింగ్ అంటే అలా అనిపించింది. నేనైతే అలా ఫీల్ అయ్యానండి. ఆ శివుడికి అలాగే దండం పెట్టుకున్నాను. శివయ్య ఒకవేళ రుద్రాభిషేకాలకి మేము వస్తామో రామో తెలీదు, కానీ నీకు అభిషేకం ఈ విధంగా చేశానని అనుకుంటూ నేను అక్కడ అభిషేకం చేసి ఇంకా గుడిమెట్లు ఎక్కడో మళ్ళీ స్టార్ట్ చేసామండి.
ఎండింగ్కి వస్తాం ఇప్పుడు.
అయినా మనం ఓపికగా మెడిటేషన్, యోగా అవన్నీ చేసుకోవాలి. అలాగే వాటర్ తాగాలి, కొంచెం హెల్తీ ఫుడ్ తీసుకోవాలి, అప్పుడు బాగుంటాము. మనకు కొంచెం బద్ధకం లేకుండా అన్నీ చేసుకోవాలి. అది మన స్వయం కృతాపరాధం. నేనైతే అంతే అండి, బద్ధకమే అనమాట నాకు. ఎందుకండి వచ్చేసాము. శివాలయం ఉంటుంది కదా, మీరు అందరూ సింహాచలం వచ్చారు, గుడిమెట్లు కూడా ఎక్కే ఉంటారు. అయితే మేము ఎక్కాము కాబట్టి ఏదో నేను అలా చెప్తున్నాను మీకు, ఇవన్నీ చూసినవే మీరు. అక్కడ శివాలయం ఉంటుంది కదండి, అక్కడ చెట్టు దగ్గర త్రీ టైమ్స్ అలా ప్రదక్షిణలు అవి చేసి శివ శివుని దర్శనం చేసుకున్నాం అనమాట. శివయ్య మధ్యలో లింగాలు చేసిన చేసినప్పుడు మధ్యలో సింహాచలం వెళ్ళనివ్వలేదండి నిజంగా. చేసిన తర్వాతే శివయ్య కేశవుడి దగ్గరికి పంపించాడేమో. శివకేశవులు ఇద్దరు ఒకటే అనుకోండి, మేమైతే అలా అనుకున్నాం అనమాట. అలా అనుకొని ఇదిగోండి శివయ్యనే ఫస్ట్ దర్శనం చేసుకున్నాము. చేసుకున్న తర్వాత మేమేమో ఏమనుకున్నామంటే మౌని అమావాస్య కదా, అందుకని స్నానాలు కూడా చేద్దామని చెప్పి మేము అందుకే డ్రెస్సులు వేసుకొని వచ్చాము.
ఇది తీవే ఇప్పుడు ఓపెన్ చేయి. కాశీ వాటర్, ప్రయాగ మహాకుంభ
మెట్లు ఎక్కేటప్పుడు కంఫర్ట్గా ఉంటుంది. మా ఫ్రెండ్ వచ్చింది లక్ష్మి, కార్లో వచ్చేసింది తను. తనకు కొంచెం లెగ్ పెయిన్ ఎక్కువ ఉంటుందని చెప్పి ఎక్కలేదు.
మహాకుంభమేళ వాటర్.
కాశీ కాశీ వాటర్ అంటే మహాకుంభమేళ వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ వచ్చింది తనకి.
అలాగే కొంచెం వేసేసి అవుతున్నారు.
తన వాటర్ తెచ్చి చక్కగా మేము కుంభమేళలో పార్టిసిపేట్ చేసినట్టు అయిపోయిందనమాట. చక్కగా స్నానాలు చేసామండి అక్కడ, ఆ పుట్టదారి దగ్గర స్నానం చేసేసాము. తను ఆ నీళ్ళు కూడా వేసిందనమాట మాకు. ఆ విధంగా మేము ఆ ప్రయాగరాజ్ మహాకుంభమేళలో పార్టిసిపేట్ చేసేసినట్టు, ఎందుకంటే ఆ నీళ్ళు వచ్చాయి మాకు, ఆ నీళ్ళు మేము పోసుకున్నట్టే కదా.
వచ్చింది.
ఓం నమః శివాయ. నిజంగా మనం ఏదైనా అనుకుంటే అది మన దగ్గరికి ఆ భగవంతుడు రప్పిస్తాడండి. అక్కడ దేవుళ్ళు ఉంటే ఆ దేవుళ్ళకి దర్శనం చేసుకుని దండం పెట్టుకొని ఇంకా బట్టలు కూడా మార్చుకోవడానికి అక్కడ మంచిగా రూమ్స్ అవి ఉన్నాయండి సింహాచలం దగ్గర. అక్కడికి వెళ్ళి అవి లాకర్లు ఉన్నాయన్నమాట, తిరుపతిలో ఉంటాయి కదా అలాగే ఉన్నాయి. అక్కడ తయారైపోయి దర్శనానికి వచ్చేసాము. అయితే దర్శనం ఎక్సలెంట్ అండి. అంతరాలయంలో మా ఫ్రెండ్ లక్ష్మి ఉంటే చాలు, విఐపి దర్శనం సూపర్గా గుడి తండ్రిని దగ్గర నుంచి చూసి చక్కగా దండం పెట్టుకొని కనులారా వీక్షించి ఎంత ఆనందం అంటే అక్కడికి వెళ్ళాక ఒళ్ళు కూడా గొగ్గురు పొడిచి అసలు ఎలా అంటే అలా అయిపోయింది.
భలేగా ఉన్నది.
నేనైతే నిజంగా అప్పన్న స్వామికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని వచ్చామండి. అయితే తెప్పోత్సవం కదండి, రంగులు రంగులు అవి వేస్తున్నారనమాట ముగ్గులకి వాటికిని. అలాగే చాలా బాగా అంత సెకండ్ పార్ట్లో కూడా మీకు తెప్పోత్సవం, అలాగే కింద ముగ్గులు వేసారండి, ఎంత బాగుంటుంది అనమాట అదంతా.
రండి.
అది కూడా చూడండి భలే ఉంటుంది. అలా దర్శనాలు అయిపోయిన తర్వాత అన్నదానం అనమాట.
చలో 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 చలో.
మేము యాక్చువల్గా ఉదయం అసలు ఏమీ తినలేదు, తినకుండా మెట్లు ఎక్కుదామని చెప్పి ఒక ముగ్గురు ఫ్రెండ్స్ మేమేం తినలేదు.
ఇటండి అక్క, తంబేయాలట, తంబేసుకోవాలి, తంబేయాలట, ఇటు వెళ్ళమన్నారు.
ఈ పాప బొట్టు పెట్టుకుంది కదా బాగుందని చెప్పి వీడియో తీసానండి. అన్నదానంకి వెళ్ళిపోయాము మేము. అక్కడ మా ఒకేలాంటి శారీస్ సేవ సేవకని వెళ్ళాం కదా మేము, అందుకని చెప్పి మమ్మల్ని ఫ్రీగానే పంపించారు. ఆ రోజు చాలా జనాలండి, రద్దీగా ఉంది అన్నదానం, చాలామంది వచ్చారు. వాళ్ళు అడుగుతున్నారన్నమాట ఏంటి ఈ రోజు ఇదిగోండి జనాలు ఎంత ఎక్కువ ఉన్నారో అన్నదాన కార్యక్రమంలోనే. ఇంకా మేము భోజనం కూడా చక్కగా చాలా బాగుందండి, ఎంత బాగుందో తినేసి వచ్చేసాము బయటికి.
రండి, బాగుంది.
వచ్చిన తర్వాత ప్రసాదాలు కొనడానికి వెళ్ళి ప్రసాదాలు అవి కొని తెచ్చుకున్నారు.
ఎక్కడ తెచ్చావు? ఓహో,
పులిహోరలు అలాగే లడ్డు ఇవన్నీ తీసుకొని వచ్చి ప్రసాదాలు అక్కడ కూర్చొని కొంచెం తిన్నామండి.
జయగారు మీరు ఏంటి పులిహోరలు కొనుక్కుంటారా? లడ్డు కూడా. అమ్మా పదమ్మా, పదండమ్మా. రత్నం గారు మీరు పులిహోరలు కొనుక్కున్నారా ప్రసాదం? రెండు లడ్డూలే? గీత గారు మీరు లడ్డు పులిహోర కూడానా? అవునా? మీరు లక్ష్మి గారు
నేను తెమ్మన్నానండి, తేవట్లేదు.
తేవట్లేదా? కామేష్ గారు మీరు ఏది తీసుకున్నారు ప్రసాదం?
ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలా కోడింగ్ ఒకటి పెట్టుకుని, ఇదిగోండి కామేశ్వర్ గారు ఎంత బాగున్నారు చూసారా, జమున గారు అని అంటున్నాం మేము.
లడ్డు తీసుకున్నారా? పులిహోర వద్దా? చలో చలో, ఎంత బాగా వస్తున్నాయి.
ఒకేలాంటి శారీస్ కట్టుకుంటే సూపర్గా ఉంటుంది కదా. అలా గుడిమెట్లు దిగడానికని మేము వెళ్ళిపోతున్నాము.
ఇక్కడ కూడా ఫోటో తీసిన ఎవరికైనా చాలా బాగా వస్తున్నాయి.
మా friends four members five members అనమాట గుడిమెట్లు దిగడానికి రెడీ అయ్యాం. మిగతా వాళ్ళందరూ మా లక్ష్మి కారులో వెళ్ళిపోయారండి. మేము గుడిమెట్లు దిగడానికి దిగి వస్తున్నాం అనమాట.
మనం ఎటు వెళ్ళాలి?
ఇదే ఈ వ్లాగ్ అంతా ఇదనమాట.
ఎట్లా?
నెక్స్ట్ వ్లాగ్ ఇంకా చాలా బాగుంటుంది. తెప్పోత్సవం, రంగులు అవన్నీ అక్కడికి ముగ్గులు అవన్నీ వేసారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి లక్ష్మి కార్లో వెళ్ళిపోతుంది, మేము అలా మెట్లు దిగి వెళ్ళిపోతుంది. ఈ వ్లాగ్ ఇదండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్ రేపు పెడతాను, తెప్పోత్సవం చూడండి.